దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండును. ఎంత చక్కని మాట! నీ జీవితంలో ఓటమి అనేది ఉండదు, విజయము నీదే. ఆలస్యమవుతుందని చెప్పేసి నువ్వు బాధపడకు. దేవుడు నీకు విజయమునిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ పక్షమున నీ దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. దానియేలు ప్రార్థించినప్పుడు ఆయనకు జవాబు ఆలస్యమైంది, కానీ చివరికి ఆయన విజయం పొందుకొని ఉన్నాడు. యోబు జీవితంలో దేవుడు అనుమతిస్తేనే దుష్టుడు అక్కడ కార్యం జరిగించినాడు. కానీ యోబుకు చివరికి రెండంతల విజయముతో పాటు ఆశీర్వాదమును కూడా ఆయన పొందుకున్నాడు. అలాగుననే నీ జీవితంలో కూడా దుష్టుడి కార్యములు జరుగుతూ ఉన్నాయా? నీ యొక్క వ్యక్తిగత జీవితంలో దుష్టుడి కార్యములు జరుగుతూ ఉన్నాయా? ఎలాంటి పనులలో దుష్టుడి కార్యములు జరిగినా కూడా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న ఓటమి అనేది నీకు లేదు. ఎప్పటికైనా విజయము నీదే. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. నీ కన్నీళ్ళు చూసిన, నీ కన్నీటి ప్రార్థన విన్న దేవుడు, నీ కన్నీటిని తూడ్చినటువంటి దేవుడు, నీకు సంతోషమునిచ్చిన దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విజయమే కానీ ఓటమి అనేది ఉండదు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండును. కొద్ది కాలం కష్టం వస్తుంది, బాధలున్నాయి, దుఃఖం ఉంది, నష్టం ఉంది. అయినను ఓపికతో నువ్వు ఆ పరీక్షని గెలిచినట్లయితే నీ జీవితంలో విజయమే దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. కంటికి కనబడినటువంటి పోరాటము నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చేస్తూ ఉన్నావు దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, ఓటమి లేదు నీకు, విజయము నీదే. దుష్టుడికి విజయము కొద్ది కాలమే ఉంటుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కూడా సిలువలో మరణించాడు, కానీ తిరిగి లేచి తన విజయాన్ని, తన శక్తిని, తన ప్రభావమును దుష్టుడికి చూపించి ఉన్నాడు. వాణ్ణి ఆయన కాళ్ళ కింద చితిక దొక్కి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాడి అధికారాన్ని తీసివేసి ఉన్నాడు, వాడి బలమును తీసివేసి ఉన్నాడు. వాడు ఏ మాత్రము నీ మాట కూడా ఏది కూడా ఇక్కడ పని చేయకుండా భూమి మీద వాడిని కొట్టివేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే అంధకార సంబంధులకు లోకనాథులతో నీవు పోరాడుచున్నావు. దేవునికి విజయం వచ్చింది, యేసుకు విజయం వచ్చింది, దానియేలుకు విజయం వచ్చింది, యోబుకు విజయం వచ్చింది. దేవుని బిడ్డలారా, ఎండిపోయినటువంటి ఆ యొక్క సమూహమును, ఎండిపోయినటువంటి ఆ యొక్క శవాల దగ్గరికి, ఎముకల దగ్గరికి ఆయన కుమారుని తీసుకొని వెళ్ళినప్పుడు, నువ్వు ప్రవచించుమని చెప్పి అన్నప్పుడు ఎండిన ఎముకలకి జీవం ఇచ్చిన దేవుడు ఓటమిలో ఉన్న నీకు విజయమును ఖచ్చితంగా ఇస్తాడు. దేవుని బిడ్డలారా, నీ యందు దేవుడు ఉన్నాడు.
నీకు గెలుపు అనేది ఖచ్చితంగా ఉంది. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు ఎవరితోనైతే పోరాడుతున్నావో ఆయన నీ పక్షంలో ఉన్నాడు గనక భయపడకు, అధైర్యపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ కుడి చేయిని పట్టుకున్నాను, నేను నీకు విజయమును ఇస్తాను. భక్తుడు అంటున్నాడు కదయ్యా, నాకు బలము లేదు, ఆయుధములు లేవు, ఎలా తండ్రి నీవే నాకు దిక్కు అని చెప్పి దేవుని ఆశ్రయించినప్పుడు వారి పక్షమున దేవుడు వారికి విజయమునిచ్చినాడు. ఈ దినమున నీవు మనుషులని ఆశ్రయించక, ధనమును ఆశ్రయించక, నీ రక్త సంబంధులను ఆశ్రయించక, నీ అధికారమును ఆశ్రయించక, దేవుని వైపు తిరిగి దేవునికి ఆయనని ఆశ్రయించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా నీవు ఉన్నట్లయితే నీ పక్షమున నీకు విజయం ఇచ్చేవాడు ఆయనే. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, బలము గలవారు యుద్ధమునందు విజయము పొందరట. దేవుని బిడ్డలారా, నీ పైన విజయము వారు పొందజాలరు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రాజులకు విజయము దయచేయవాడు ఆయనే. నువ్వు రాజులైన యాజక సమూహము నీది, నీ రాజుకి నీవు కుమారుడవి, కుమార్తెవి. విజయమిచ్చువాడు ఆయనే. దేవుని బిడ్డలారా, ఆయన బాహువే వారికి విజయమును కలగజేస్తూ ఉంది. ఆయన బాహువే విజయములోనికి వారిని నడిపిస్తూ ఉంది. ఆయన బాహువే సంతోషమైనటువంటి దారిలో విజయం పొందుకున్నటువంటి వారు ఏ రీతిగా అయితే సంతోషిస్తూ వారి వారి గృహాలకు తిరిగి వెళ్తారో ఆ మార్గములో వారి ఆయన బాహువే నడిపిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ దినమున మీతో దేవుడు చెప్తున్నాడు. మరొకసారి మీరు బాధపడకండి, దుఃఖపడకండి, అధైర్యపడకండి, భయపడకండి, పిరికివారిగా ఉండకండి. నీ పక్షమున దేవుడు యుద్ధం చేస్తున్నాడు. రాజులకు యుద్ధమును విజయమిచ్చువాడు ఆయన దేవుని బిడ్డలారా. అందుకే దేవుడి దినమున నీతో మాట్లాడుతున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనములో, ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రమట. ఎల్లప్పుడూ మీకు విజయమే. దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి, ఎవరి పక్షమునైతే దేవుడు ఉన్నాడో వారికి ఎల్లప్పుడూ విజయమే దేవుని బిడ్డలారా. అటువంటి విజయమును దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించి సంతోషముతో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.